ఈ ఆలయం నుంచి బయటికి వెళ్తూ వెనక్కు తిరిగి చూడకూడదట. ఎందుకో తెలుసా? అవునండి, ఇది దేశంలోనే రెండవ శనేశ్వర ఆలయం. మొదటిది మహారాష్ట్రలోని శని సింగ్నాపూర్, రెండవది మన ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా మందపల్లిలో ఉంది. పూర్వం అశ్వత్థ, పిప్పలాదులనే రాక్షసులు ఈ ప్రాంతంలో తపస్సు చేసుకునే మునులను సంహరించి భక్షించేవారు. అప్పుడు వారంతా వెళ్ళి అక్కడే పరమేశ్వరుని తపస్సులో ఉన్న శనీశ్వరునితో మొరపెట్టుకున్నారు. వారి మొరను ఆలకించిన మందుడు ఆ రాక్షసులను హతమార్చాడు. అసుర సంహారం వల్ల కలిగిన బ్రహ్మహత్యా పాతకాన్ని నివారించుకునేందుకు మందపల్లిలో శివాలయాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశాడు. అప్పట్నుంచి ఆ ఆలయం శనైశ్చరాలయంగా ప్రసిద్ధిగాంచింది. మందపల్లి శనీశ్వర స్వామి ఇతర ఆలయాలకు కాస్తంత భిన్నం. వాస్తవానికి సోమేశ్వర స్వామి ఆలయమైన శనీశ్వరుడు ప్రతిష్ఠించడంతో శనీశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శనికి తైలాభిషేకం చేసి నల్ల వస్త్రాలు దానం చేస్తారు. రుణాలు, రోగాలు, కోర్టు కేసులు, శత్రువుల నుండి విముక్తి కోసం వేలాది మంది భక్తులు వస్తారు. కానీ ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఆలయం నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వెనక్కు తిరిగి చూడకూడదు. అలా చేస్తే శని దోషం మళ్లీ పట్టుకుంటుందని నమ్మకం. మీకు కూడా శనిగ్రహ దోషాలు ఉంటే తప్పకుండా దర్శించుకోండి. ఈ ఆలయం గురించి ముందే తెలుసా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి రహస్యమైన ఆలయ విశేషాల కోసం వెంటనే TempleSagaa subscribe చేయండి.